వైద్యుడిగా మంచి పేరుతో నిరుపేదలకు ఉచిత వైద్యం అందిస్తూ వైద్య సేవలు అందించిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ పిప్పిరి చంద్రశేఖర్ సేవలు మరువలేనివని ప్రముఖ వైద్యులు అన్నారు. డాక్టర్ దేవుడితో సమానమని అంటారు. వైద్యో నారాయణో హరిగా పిలుస్తుంటాం. ప్రముఖ వైద్యులు డాక్టర్ పిప్పిరి చంద్రశేఖర్ ఉద్యోగ విరమణ సందర్భంగా మిత్ర బృందం ఉద్యోగులు కలిసి డాక్టర్ పిప్పిరి చంద్రశేఖర్ను ఘనంగా సన్మానం చేశారు. మెదక్ టౌన్లోని వెంకటేశ్వర గార్డెన్స్లో ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, మాజీ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, ప్రముఖ వైద్యులు, వైద్య సిబ్బంది ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్లు ప్రసంగిస్తూ 46 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో నిమగ్నమై ఉన్నారని, కష్టమైన పరిస్థితులను కూడా ప్రజల ప్రాణాలు కాపాడారని అన్నారు. మాలాంటి వైద్యులకు డాక్టర్ చంద్రశేఖర్ మాకు ఆదర్శమని తెలిపారు. ఆయన మార్గదర్శకం మాకు ఇన్స్పిరేషన్ అని పేర్కొన్నారు. నిరంతరంగా ప్రజలకు సేవలను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి Sriramulu, doctor Shivadayal, Vijay Kumar, doctor Bhanuchander, Suresh, doctor Naveen, Vamsi ప్రముఖులు పాల్గొన్నారు.
సుదీర్ఘకాలం పాటు వైద్య వృత్తిలో ఉండి లక్షలాది మంది వ్యాధిగ్రస్తులకు మరి వారిని ఉపశమనం కలిగిస్తూ వేలాది సర్జరీలు చేసి మరి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి చంద్రశేఖర్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వారు ఇంకా విశేషమైన సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేయవలసి ఉంది. వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్ని తయారు చేయడమే కాదు, భవిష్యత్ తరాలు డాక్టర్ ఇంకా మంచి డాక్టర్గా తీర్చిదిద్దడానికి వారు వారికి ఉన్న అనుభవాన్ని అంతా రంగరించి మరి వైద్య విద్యార్థులను మంచి నిష్ణాతమైన వైద్యులుగా తయారు చేస్తాం గారు పూనుకుంటారని చెప్పి ఆశిస్తూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి భవిష్యత్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. గత 30 సంవత్సరాలుగా నాకున్న పరిచయంతో చంద్రశేఖర్ గారి దగ్గరికి ఎంతోమంది వ్యాధిగ్రస్తులు మరి మేము పంపడము, వారికి ముఖ్యంగా అత్యంత బీదవారు మరి వారందరూ కూడా ఉచితంగా వైద్యం చేయడమే కాకుండా వారికి అవసరమైన మందులు కూడా అందిస్తూ వారు మరి ఇంటికి పంపడం జరిగింది. మరి అటువంటి